పులుపు కానీ నిమ్మరసాన్ని కానీ ఎక్కువ వాడితే రక్తం విరిగిపోతుందని చాలామంది పెద్దలు ఈ మాటలు ఎక్కువగా వాడుతుంటారు, చాలామంది నమ్ముతుంటారు. మరి న్యాచురోపతి విధానంలో నిమ్మకాయను ఎక్కువగా వాడుతుంటాం, పళ్ళ రసాలు పుల్ల రసాలు ఎక్కువగా వాడుతూ ఉంటాం. చాలామంది మిమ్మల్ని ఇట్లా రక్తం విరిగిపోతుంది అంతంత వాడకూడదు అంటుంటారు. మీ నిమ్మరసం డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతే అలాంటిది ఏమైనా జరుగుతుంది అనుకోవచ్చు. పాలల్లో పడినప్పుడు విరిగినట్టును మరి రక్తం లోపలికి వెళ్తే రక్తం విరిగిపోతుందంటే తప్పండి. అది మీరు తీసుకున్న పులుపు రసము కానీ నిమ్మరసం కానీ పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళాక ఆమ్ల స్వభావం నుంచి క్షార స్వభావంగా మారిపోతుంది. పులుపుగా బ్లడ్లోకి వెళ్ళదు. అట్లా వెళ్తే మీరు బ్లడ్ ఎప్పుడన్నా కారిట్లా నోట్లోకి వచ్చినప్పుడు పుల్లగా బ్లడ్ ఉండాలిగా ఉంటుందా? నిమ్మరసం కానీ పుల్లటి రసాలు ప్రేగుల్లో జీర్ణమైపోయి యాసిడ్లతో కలిసి కెమికల్స్తో రియాక్షన్ వల్ల రూపం మారిపోతుంది. అందుకని అందులో ఉండే పోషకాలుగా అట్లా వెళతాయి తప్ప నిమ్మరసంగా బ్లడ్లోకి వెళ్ళి పాలల్లో నిమ్మరసం వేస్తే విరిగినట్టుగా రక్తం విరిగిపోతుంది అంటే అపోహ మాత్రమే. పుల్లటి వాడినప్పుడు పళ్ళు పులిసి భోజనం సరిగా తినరని పెద్దలు చెప్పిన ఒక మాయ మాటే తప్ప ఇందులో యథార్థం లేదు. నిమ్మరసం పులుపు డైరెక్ట్గా పంటికి తగలకూడదు, ఎనామిల్ ఇరిటేట్ అవుతుంది. ఇలాంటి వాటి వల్ల అలా చెప్పి మిమ్మల్ని దూరం చేశారే తప్ప రక్తమేం విరగదు. చక్కగా నిమ్మకాయలు రోజుకు ఒక 5-6 వాడుకున్నా, మరి ఉపవాసంలో 7-8 నిమ్మకాయలు రోజు వాడినా, పుల్లటి నారింజ బత్తాయి కమలా జ్యూసులు వాడినా రక్తానికి ఏమీ నష్టం ఉండదని గ్రహించండి.